Hi friends, welcome to our channel Celebrity Masti. ఈరోజు వీడియోలోకి వెళ్తే మెగా ఫ్యామిలీ మరోసారి ఆనందంలో మునిగి తేలుతుంది. అది ఏటో అనుకుంటున్నారా? చిరంజీవి ఇంటికి కూడా వారసుడు రాబోతున్నారు. అదేనండి, ఉపాసన గారు రెండోసారి తల్లి కాబోతున్నారు. సో ఈ విషయాన్ని అయితే అందరికీ తెలియజేస్తూ తన సోషల్ మీడియాలో ఈరోజు సీమంతం యొక్క పిక్స్ అయితే మనకు షేర్ చేయడం జరిగింది. ఈ సీ ఈ సీమంతం ఫంక్షన్కి చాలా తక్కువ మంది అయితే ఈ ఫంక్షన్కి అటెండ్ అయ్యడం అయితే జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో ఒక విషాదం అయితే జరిగింది. సో అందుకని తక్కువ మంది అయితే పిలుచుకొని ఉండొచ్చు. సో ఇంకో విషయం ఏంటంటే తన ఈ సీమంతం గురించి తన సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేశారు ఉపాసన గారు. సో అప్పటి ఇప్పటి వరకు ఉన్న పుకార్లన్నీ ఇప్పుడే నిజమని అందరికీ కూడా ఒక క్లారిటీ అయితే వచ్చింది. సో ఇంకో విషయం ఏమిటంటే తన కడుపులో ఉన్నది కవల పిల్లలు అని పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. సో ఇది ఎంతవరకు నిజమో మనకైతే డెలివరీ అయిన తర్వాతే తెలుస్తుంది. సో అలాగే Varun Tej and Lavanya Tripathi కూడా తన న్యూ బోర్న్ బేబీని అయితే తీసుకురావడం జరిగింది.
Family members and relatives and some కొంతమంది ఫ్రెండ్స్ అయితే రావడం జరిగింది. అలాగే సెలబ్రిటీ విషయానికి వస్తే నాగార్జున గారి ఫ్యామిలీ అండ్ వెంకటేష్ గారి ఫ్యామిలీ అండ్ నయనతార ఫ్యామిలీ అయితే వచ్చి వచ్చారు.
సో ఇందులో కొన్ని పిక్స్లో అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు, క్లీన్ కారా ఫేస్ అయితే ఇక్కడ కూడా రివీల్ అయితే చేయలేదు. ఎప్పుడు రివీల్ చేస్తారో అని చాలామంది వెయిటింగ్ అయితే చేస్తున్నారు.
అలాగే.
సో ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. చూసారు కదా, మెగాస్టార్ ఫ్యామిలీ అయితే ఎంత ఆనందంగా ఉన్నారో. అలాగే ఆ ఇంటికి ఒక వారసుడు కూడా, చిరంజీవి గారికి ఒక వారసుడు కూడా జన్మించాలని మనం అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో ఉపాసన గారి సీమంతానికి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే మీకోసం షేర్ చేయడం జరిగింది. So watch and enjoy.
చూసారు కదా ఈరోజు వీడియో, మన మెగా ఫ్యామిలీ ఎంత హ్యాపీగా అయితే ఉన్నారో. సో ఉపాసన గారి సీమంతం వీడియో అయితే మాత్రం నెట్లో వైరల్ అవుతుంది కాబట్టి ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చాను. చూసారు కదా, ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకోసం మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొస్తాను. సో దానికోసం మీరు ఏం చేయాలి, ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.